హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారపొడిని సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మునగాకులో చాలా పోషకాలు అయితే ఉంటాయండి. దీంట్లో vitamin A and iron, vitamin C అనేది అధికంగా ఉంటుంది. ఇది మనం తినడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దీన్ని జ్యూస్ చేసుకొని తాగడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మన ఆరోగ్యానికి అయితే. దీంట్లో ఇలానే కాకుండా రోజు కొన్ని మునగాకులను మనం రోజు చేసుకునే కర్రీలో వాడుకోవడం వల్ల మనకు చాలా పోషకాలు అయితే అందుతాయి. మునగాకు కారపొడిని అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో పోషకాలతో కూడిన ఈ మునగాకు కారపొడిని పిల్లలు, పెద్దవాళ్ళు అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్, పాలిచ్చే తల్లులు ఎవరైనా హ్యాపీగా తినొచ్చు. దీనికోసం అయితే మనం ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల oil అయితే వేసుకోవాలి. వేసుకొని పచ్చిశనగపప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకొని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా మంచిగా దోరగా వేగిన తర్వాత మళ్ళీ అదే తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పును వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈ పప్పులన్నీ, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకున్నప్పుడు ఫ్లేమ్ ఎప్పటికీ చిన్నగానే ఉంచుకోవాలి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. ఈ విధంగా ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని మంచిగా మినపప్పును కూడా చక్కగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకొని మాడకుండా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు ధనియాలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. రెండు కూడా ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకుంటే మాడిపోతాయి అండ్ చక్కగా వేగవు. ఈ విధంగా చిన్నగా పెట్టుకొని మంచిగా వేయించుకొని అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు ఎండుమిర్చిని అయితే వేసుకోవాలండి. ఎండుమిర్చిని చక్కగా కొంచెం oil వేసుకొని చక్కగా వేయించుకోవాలి. మొత్తం అంతా ఇదే విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ 1 by 1 వేయించుకొని మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే అదే కడాయిలో 1 స్పూన్ oil వేసుకొని 4 కప్పుల మునగాకును వేసుకొని 1 కప్పు కరివేపాకు వేసుకొని మంచిగా ఈ విధంగా వేయించుకోవాలండి. చక్కగా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని తడి లేకుండా చూసుకొని ఈ ఆకులనన్నిటిని చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేలాగా చక్కగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని చక్కగా వేగిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం వేయించుకున్న పప్పులను అండ్ ఎండుమిర్చి, ధనియాలను వేసుకొని జీలకర్రనన్నిటిని ఇంగ్రీడియంట్స్ని వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టుకోవాలండి.
ఈ విధంగా మెత్తగా మిక్సీ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్న ఈ మునగాకును అండ్ కరివేపాకు ఆకుల్ని దీంట్లో వేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండ్ వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. అండ్ సాల్ట్ కూడా రాక్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మునగాకు అండ్ కరివేపాకు అనేది చక్కగా వేగితేనే మనకు చక్కగా పొడిలాగా మిక్సీ అవుతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోతుంది. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ తినొచ్చు. చాలా హెల్దీ అండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇది ఇడ్లీ, దోశ అండ్ అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కంపల్సరీ ట్రై చేయండి. రోజుకు ఒక్కసారైనా ట్రై చేయండి, తినండి. చాలా పోషకాలు అయితే మన ఆరోగ్యానికి అందుతాయి అండ్ ఆరోగ్యంగా ఉంటారు. ఈ మునగాకు పొడిని చక్కగా మనం ఒక గాజు సీసాలో లేదా ఒక డబ్బాలో తడి లేకుండా చూసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు, నిల్వ చేసుకోవచ్చు. ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.